ఏ రాజకీయ నాయకుడు ఫోటో కూడా లేదు అధ్యక్ష. ఆ రేషన్ కార్డులో డిజిటల్ స్మార్ట్ కార్డు ఇచ్చాం, నీట్గా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లోగో పెట్టాం, పెట్టి కార్డు ఇస్తున్నాం. కార్డు వచ్చిన తర్వాత అర్హులు ఎవరు ఉంటే మిస్ అయి ఉంటే తప్పనిసరిగా ఈ తల్లికి వందనం వర్తించే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష.
సార్ ఇంకోటి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, గత ప్రభుత్వంలో ఈ పారిశుద్ధ్య కార్మికులకి ఎగ్జామ్స్ ఉండేదండి. అంటే మెమో ద్వారా గైడ్లైన్స్లో మార్చారు. శానిటరీ వర్కర్స్కి, అవుట్సోర్సింగ్ వాళ్ళకి అందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం కానీ లేకపోతే అప్పుడు అమ్మఒడి కానీ వచ్చేది. కానీ ఇప్పుడు శానిటరీ వర్కర్స్ కూడా రావట్లేదు. అదేమన్నా మీరు దాన్ని ఏమైనా సరి చేయగలుగుతారా?
అధ్యక్ష, ఆశా వర్కర్సు, దాని తర్వాత పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ వర్కర్స్ విషయంలో అధ్యక్ష మేము డిస్కస్ చేస్తున్నాం. ఇది గతంలో కూడా నేను చెక్ చేశాను అధ్యక్ష, చాలా స్పష్టంగా మీరు చూస్తే.
అంటే గతంలో పారిశుద్ధ్య కార్మికులకి రిలాక్సేషన్ ఉంది కదండి.
నేను ఒక్క నిమిషం లేదు అధ్యక్ష, ఒక్క నిమిషం సార్.
ఉందండి, జీవో ఉంది, మెమో ఉంది, గత ప్రభుత్వం ఇచ్చిందండి.
ఇక్కడ ఏం రాసిందంటే అధ్యక్ష, government employment, no member in government service slash pension schemes, sanitation workers and low income government employees earning below 10,000 in rural areas and 12,000 in urban areas are exempted from the ineligibility rules of Talliki Vandanam. మేము ఇచ్చాం అధ్యక్ష. ఇది కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది, ఇచ్చింది అధ్యక్ష. మళ్ళీ చదువుతాను అధ్యక్ష. No members in government service slash pension schemes అర్హులు కాదు, కానీ sanitation workers and low income government employees earning below 10,000 in rural areas or 12,000 in urban areas are exempted from the ineligibility rules of Talliki Vandanam. So rural ఏరియాస్లో 10,000 కన్నా తక్కువ జీతం వస్తే తల్లికి వందనం వర్తిస్తుంది అధ్యక్ష. అర్బన్లో 12,000 రూపాయల కన్నా తక్కువ వస్తే జీతం తల్లికి వందనం వర్తిస్తుంది అధ్యక్ష. ఆల్రెడీ ఇది మేము డబ్బులు ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇది చాలా క్లారిటీగా ఆల్రెడీ వర్తిస్తుంది అధ్యక్ష, వాళ్ళకి అందజేస్తున్నాం అధ్యక్ష, అంటే ఎలాంటి డౌట్ లేదు అధ్యక్ష.
సార్ అది కాదు, ఇప్పుడు మున్సిపాలిటీస్లోను వాటిల్లోనూ అర్బన్లో 18,000 ఇస్తున్నారు అవుట్సోర్సింగ్లో. మీరు 12,000 పెడితే వాళ్ళకి ఎలా వర్తిస్తుందండి?
కరెక్ట్ అధ్యక్ష.
అది మార్చుకోవాలి.
మేము గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేశాము, గతంలో కూడా గైడ్ లైన్స్ ఫ్రేమ్ అయినాయి.
మున్సిపాలిటీస్లో 12,000 అనేది లేదు కదండి.
మేము పెంచాం అధ్యక్ష, మేము వచ్చిన తర్వాత మేము పెంచాం జీతాలు, జీతాలు కూడా మేము పెంచాం అధ్యక్ష.
అది కాదు, 12,000 జీతం లేదు. అవును, జీతం పెరిగింది కదండి.
కరెక్ట్ సార్, మేము జీతాలు మేము పెంచాము, కొన్ని గైడ్ లైన్స్ ప్రకారం మేము వెళ్తున్నాము అధ్యక్ష. నన్ను పూర్తి చేయనండి, మాడమంటారా మీరు మాడుతాను కూర్చుంటా, నో ప్రాబ్లం.
ప్లీజ్ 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 మాట్లాడండి మంత్రి.
ఎల్ఓపి గారు కొంచెం కంట్రోల్ చేయండి, మీ మనుషుల్ని కొంచెం కంట్రోల్ చేయండి సార్.
సార్. ఇప్పుడు నేను అనేది ఏంటంటే అధ్యక్ష, అంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్స్ కూడా మమ్మల్ని అడిగారు, అది మేము టేకప్ చేస్తాం అధ్యక్ష. అధ్యక్ష, I stand corrected in the house. పారిశుద్ధ కార్మికులు టోటల్లీ ఎగ్జామ్ చేసాం అధ్యక్ష, ఆల్రెడీ ఎగ్జామ్ చేసాం,
రావట్లేదండి.
ఆల్రెడీ ఎగ్జామ్ చేసాం. మీరు కొంత వివరాలు పంపించండి అధ్యక్ష, నోట్ ద్వారా పంపిస్తాం. I stand corrected. తర్వాత అంటే గైడ్ లైన్స్ ఇది ఉన్నాం, తర్వాత మేము ఎగ్జామ్ చేసాము. I stand corrected ఉంది, 100% ఎగ్జామ్ చేసాం అధ్యక్ష.
ఎగ్జామ్ చేసినట్టు ఏమి జీవో రాలేదు కదా, జీవో కానీ మెమో కానీ రాలేదు కదండి.
ఇచ్చాం సార్, అది మెమో ఇచ్చేసాం సార్, అది డబ్బులు కూడా వేసాం సార్. ఎంతమంది పారిశుద్ధ కార్మికులకి డబ్బులు వేసాం కూడా
ఆ మెమో ఉంటే నాకు ఒకటి ఇమ్మనండి.
we will table it in the house అధ్యక్ష. ఎంతమంది ఎగ్జామ్ ఎంతమందికి ఇచ్చాం పేమెంట్ అనేది హౌస్లోకి మేము ఇస్తాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఎల్ఓపి గారు కూర్చో.
అధ్యక్ష, ఇప్పుడు మంత్రి గారు చెప్తున్నప్పుడు అదే పారిశుద్ధ్య కార్మికుల దాకా మళ్ళీ తిరిగి వారు రీకన్సిడర్ చేసుకొని చెప్పారు. It's okay, fine. దాంట్లో there is no dispute, there is no clarity, there is no issue. రెండో విషయంకి వస్తేప్పటికి వారు చెప్పినందులోనూ ఈ ఎప్పుడు ఇచ్చి దగ్గర దగ్గర 2 నెలలు ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి 2.